నమస్తే.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కృష్ణా జిల్లా ఆ, గుడ్లవల్లేరుకి సంబంధించి ఇంజనీరింగ్ కళాశాల సీక్రెట్ కెమెరాలు, అది కూడా వాష్రూమ్లల్లా,
జూమ్ జూమ్ చేసుకోండి అయ్యా, దగ్గరికి వెళ్ళకండి.
అవును.
గర్ల్స్ హాస్టల్లో, దాని మీద నీ అభిప్రాయం ఏంటి? అసలు నువ్వేమనుకుంటున్నావు?
అసలు కోల్‌కత్తా మొన్న ఒక ఇన్సిడెంట్ అయిందన్న. అసలు ఇంకా ఆ నుంచి కోలుకోలేకపోతే మళ్ళీ ఇంకొక ఇష్యూ అయింది.
ఉమ్.
అంటే తనంటూ ఒక తను జాబర్ అయ్యింది, తను చేసిండు. ఒక స్టూడెంట్ కూడా నిజంగా ఈ రకంగా చేయడం అనేది అసలు తీసుకోలేకపోతున్నాం అన్నమాట. ఒక స్టూడెంట్ నిజంగా ఒక తన ఫ్రెండ్‌తోని, ఒక అమ్మాయి ఫ్రెండ్‌తోని బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విజయ్ అని ఒక అబ్బాయి తన ఫ్రెండ్‌తోని ఒక అమ్మాయి హాస్టల్లో పోయి హిడెన్ కెమెరాస్ పెట్టి, అంటే ఎంతోమంది అమ్మాయిలు వీడియోలు తీసినారంట, ఇన్ఫర్మేషన్ ఉంది, ఎంతోమంది అమ్మాయిలు వీడియోలు తీసినారంట. దాన్ని కూడా అమ్ముకున్నాడంట, వీడియోలు అమ్ముకొని నెట్లో వదలటాలు అట్లా చేస్తుంటే నిజంగా నాకు అనిపిస్తుంది, ఒకవేళ వీడియోలు వైరల్ అయ్యి ఉంటే నిజంగా ఆ పిల్లలు చూసుంటే, ఆ పిల్లలు సూసైడ్ చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారు నిజంగా.
ఉమ్. ఆ.
సో నిజంగా ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం స్పందించి నిజంగా ఆ విద్యార్థి వెంటనే సస్పెండ్ చేసి ఆ అబ్బాయి మీద కేసు పెట్టాలని కోరుకుంటున్నా. నిజంగా ఇట్లాంటి నిజంగా మనం చూసాం, మన పి హనుమంతరావు ఒక ఆడినాడు, తను కూడా ఈ రకంగా సెక్సువల్ అసాల్ట్ చేయడం వల్ల ఒక సమాజంలో ఒక నైతిక విలువలు కోల్పోతున్నాం మనం.
అవునవును.
అంటే ఒక రెస్పెక్ట్ఫుల్ నేషన్ పోతున్నాం అన్నమాట. అరే నిజం చూడన్న, నిజంగా ఆ వీడియోలు ఒకవేళ రిలీజ్ అయ్యి ఉంటే అమ్మాయిల పరిస్థితి ఏందన్న, వాళ్ళ లైఫ్ ఏంది, వాళ్ళ కళ్ళ కన్నాలు ఏంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అరే ఇంత ఆ మాత్రం తెలివి లేకుండా అంటే ఆ ల్యాప్టాప్ చెక్ చేస్తుంటుంటే మొత్తం అవే పాన్ వెబ్సైట్, అమ్మాయిల వీడియోలు, ఒక్కొక్క వీడియోని ఎంతెంతో అమ్ముకున్నాడు.
ఉమ్.
సో నిజంగా చాలా దారుణం అనిపిస్తుంది. నిజంగా నాకు బాగా అనిపించింది అంటే మా చంద్రబాబు కూడా రెస్పాండ్ అయ్యాడు.
అవును.
సో చర్య తీసుకోమని చెప్పాడు, యాజమాన్యకి చెప్పాడు. నిజంగా యాజమాన్యం రెస్పాండ్ తీసుకొని అబ్బాయిని సస్పెండ్ చేయడాలు కానీ, సో ఒక మంచి క్రమశిక్షణ ఎలా ఉండాలో నేర్పించాలి మనస్ఫూర్తి కోరుకున్నా. నేను తీసుకోలేకపోతున్నా నిజంగా. అసలు ఒకటంగా ఇంకొకటి ఇంకో అటుగా ఇంకొకటి రావడం అనేది చాలా బాధ అనిపిస్తుంది.
అంటే ఇంకో విధంగా ఫేక్ అని ఇట్లా చాలా మంది అంటున్నారంట కదా, ఇప్పుడు తేలిందని అంటున్నారు, అది నిజమే అంటారా?
ఫేక్ అని కాదన్నా, నాకు బాగా వినిపిస్తున్న ఏదంటే తన ఒక అమ్మాయి ఎవరైతే తన విజయ్ పెట్టించాడో తన అమ్మాయి ఫ్రెండ్, తన అమ్మాయి ఒక రాజకీయ నాయకుడు కూతురంట.
ఉమ్. ఉమ్.
సో రాజకీయ నాయకుడు ఏమంటాడో, మీరు అమ్మ మా అమ్మ పిల్ల పేరు బయటికి చెప్తే మాత్రం కాలేజీని కూల్చేస్తా, కాలేజ్ లేకుండా చేస్తా అని అంటారు.
ఉమ్.
మరి తను ఏమంటే వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేనా మరి అధికారం ఉన్న ఎమ్మెల్యేనా ఎవరో తెలియదు కానీ చూద్దాం చూద్దాం ఇంకా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ సిబిఐకి కంప్లైంట్ చేయాలి.
ఉమ్. ఉమ్.
సో హండ్రెడ్ పర్సెంట్ ఈ చేసిన తప్ప మనకు తెలుసు అన్నమాట. ఇటువంటి చాలా జరుగుతున్నాయి ఇక్కడ చాలా పెద్ద పెద్ద కాలేజ్ జరుగుతున్నాయి.
అవునవును.
మీరు చూసుకుంటే రీసెంట్గా మన చెప్పకూడదు పేరు చెప్పొద్దులే కానీ ఆ తెలంగాణలో ఒక కాలేజ్, మన ప్రముఖ రాజకీయ నాయకుని కాలేజ్, అక్కడ కూడా ఎన్ని జరిగే అమ్మాయిల పైన రేపులు చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఒక అమ్మాయి అయితే నిజంగా మీద మీద నుంచి పడి పడి కింద పడుచులకి అమ్మాయి బట్టలు లేకుండా ఉన్నది, దాన్ని సూసైడ్ అని చిత్రీకరించారు.
ఉమ్. ఉమ్.
సో నిజంగా అమ్మాయిల పైన ఇట్లాంటి స్టూడెంట్స్ పైన, మెయిన్ స్టూడెంట్స్ పైన వాళ్ళు ఇప్పుడిప్పుడే వాళ్ళు ఊరిని వదిలేసి హైదరాబాద్కి వచ్చి లైక్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏదో సాధ్యం అవుతారు, వాళ్ళ మీద నిజంగా సీక్రెట్ కెమెరా పెట్టడాలు చూస్తుంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
సో ఎనీవే నిజంగా గవర్నమెంట్ ఇట్లాంటి విషయాలను తొందరగా రెస్పాండ్ అయ్యి పట్టించుకోవాలని కోరుకుంటున్నా. సో నిజంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యే గుడివాడ రాము దయచేసి రెస్పాండ్ కాండి, ఇటువంటి విషయాలు ఇంట్లో మరి ఒకసారి జరగదని కోరుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉండు కదా, సో ఆయన మహిళల పట్ల తీసుకునే చొరవ కావచ్చు, మహిళల పట్ల సమస్యల పట్ల కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు కదా, సో మరి ఆయన ఆయన నుంచి ఎలాంటి రియాక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ రియాక్షన్ వస్తాను. మీరు చూడండి, నా తొమ్మిది నెలలు మిస్ అయిన ఒక అమ్మాయిని తొమ్మిది రోజులు పట్టుకున్నాను. అట్లా తనకున్న ట్రాక్ రికార్డ్ అట్లాంటి హండ్రెడ్ పర్సెంట్ దీనిపై రియా రియాక్ట్ అవుతాడు.
ఉమ్, ఉమ్. ఉమ్.
అతి త్వరలో దీని గురించి సంబంధించిన ప్రతి ఒక్క సంబంధిత ప్రతి ఒక్కరు బయటకు విచారణ జరుగుతుంది.
సో ఈ మూడు వందల మంది సీసీ కెమెరాలది పవన్ అన్న సాల్వ్ చేస్తారనుకోవచ్చా ఈ ఇష్యూని?
సాల్వ్ ఏంది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేసి తన నా నిజంగా నాకు నీతి నిజాయితీ కలిగిన ఒక మంచి వ్యక్తి కాబట్టి నిజంగా ఒక అమ్మాయిని కూడా ఒక అమ్మాయిని కూడా అమ్మలా చూసే గుణం ఉన్న పవన్ కళ్యాణ్ హండ్రెడ్ పర్సెంట్ వీటి రెస్పాండ్ అవుతాడు. దీనిపైన చర్య తీసుకుంటాడు నాకు నమ్మకం ఉంది. సో అక్కడ జరిగిన అమ్మాయిలు నిజంగా దయచేసి మీరు ఏమి అధైర్యపడకండి, అతి త్వరలో మీకు న్యాయం జరుగుతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay.
Okay, thank you bro.